Rajanna Sircilla జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లిలో స్వయంభుగా వెలిసిన శ్రీ దత్తాత్రేయ ఆలయానికి భక్తులు పోటెత్తారు. వైశాఖ పౌర్ణమి సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి మొక్కులు ముడుపులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా సత్యదత్త వ్రతాలు నిర్వహించారు. వందల ఏళ్ల నాటి ప్రాచుర్యం కలిగిన స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయునికి దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా ఆలయంలో పౌర్ణమిని పురస్కరించుకుని అభిషేకాలు, అర్చనలు, సత్యనారాయణ వ్రతాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ చరిత్ర కలిగిన దత్తాత్రేయుని దర్శించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తున్నారని, కానీ మధ్య మానేరు జలాశయంలో ఆలయం ముంపునకు గురి కావడంతో వర్షాకాలంలో దత్తాత్రేయుని గుట్ట చుట్టూ నీరు చేరుతుందని ప్రభుత్వం చొరవ చూపి వరదవెల్లి are and are colony నుంచి దత్తాత్రేయుని గుట్ట వరకు రోడ్డు నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆలయ అర్చకులు రత్నాకర్ శర్మ మాట్లాడుతూ వైశాఖ పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దత్తాత్రేయుని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారని తెలిపారు. వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగిన దత్తాత్రేయుడు కోరిన కోరికలు తీరుస్తూ భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తున్నారని అన్నారు. అనంతరం ఆలయానికి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఇక్కడ స్వయంభూ రాహురూప సర్పరూప సేన దత్తాత్రేయుడు కొలిచిన వారికి కొంగు బంగారం, అడిగిన వారికి అడిగినన్ని అభయాలిస్తాడు. ప్రత్యక్షంగా పరోక్షంగా భక్తులకు కోరినన్ని కోరికలు తీరుస్తున్నారు. అందరికీ బాగా తెలిసిన క్షేత్రం దత్తాత్రేయ క్షేత్రం. ఇట్లాంటి క్షేత్రాలు చాలా అరుదు. ఏదో కొన్ని దేవాలయాలలో ఇదొక దేవాలయం. అది మా గ్రామం యొక్క ప్రజల అదృష్టం. ఆ దత్తాత్రేయుడు అందరినీ సర్వదా ఆశీర్వదించి అనుగ్రహించి అందరినీ చల్లగా చూసుకోవాలని కోరుకుంటూ, ఈ యొక్క దేవాలయానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇది మిడిమానేరులో ముంపు గ్రామంగా మారింది కాబట్టి నీళ్ళు వస్తే గుట్ట చుట్టూ నీళ్లుంటాయి, మధ్యలో ఒక దీవిలాగా ఉంటుంది.
గత ఐదు వందల సంవత్సరాల క్రిత వెంకటావధూత తపస్సు చేస్తే స్వామివారు ఈ రూపంలో దర్శనమిచ్చి శిలగా మారడం జరిగింది. అంటే రాహుశయన రూపంలో సర్పాకారంలో స్వామి శయనించడం జరిగింది కాబట్టి రాహుశయన దత్తునిగా ఇక్కడ పేరు ప్రఖ్యాతిగాంచారు స్వామివారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ముఖ్యంగా ప్రతి పౌర్ణమికి విశేషమైనటువంటి అన్నదానాలు, అభిషేకాలు, వ్రతాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గురువారం కూడా వైశాఖ మాసంలో వచ్చినటువంటి వైశాఖ పౌర్ణమి నాడు విశేషంగా కొన్ని వేల మంది సుదూర ప్రాంతాల నుండి కూడా తరలి రావడం జరిగింది.